అందరికీ నమస్కారం. ఎవరికైనా ఎర్లీ మార్నింగ్ నేచర్ చూసి మొదలవుతుంది, లేదంటే దేవుడి ఫోటో చూసి మొదలవుతుంది. నాకు మాత్రం ఆ రాకీని చూస్తే మొదలవుతుంది. నేను లేచేంత వరకు పక్కనే ఉంటుంది. నేనే కాదు, ఎవరు పడుకున్నా సరే బెడ్ పైన వాళ్ళు లేచేంత వరకు పక్కనే ఉంటుంది మా ఫ్యామిలీలో.
Good morning. Good morning చెప్పు వ్యూయర్స్‌కి. Good morning. Good morning.
మా సిస్టర్ జుట్టు చూడండి, అసలు మధ్యలో కూడా రావట్లేదు. అది పాపిడి తీయడానికి ఎంత కష్టాలు పడుతుందో. మళ్ళీ పేలు ఒకటి అందులో. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎక్కువ పేర్లు ఉంటాయి. సరే మనం prank చేద్దాం అనుకున్నాం కదా, ఏప్రిల్ 1 ఫూల్ చేద్దాం.
Phone వస్తుంది.
ఫస్ట్ మా అమ్మమ్మని చేశాను. ఏదో ఫోన్ వస్తుంది వెళ్ళి చూడమ్మమ్మ అంటే చూసింది, ఫూల్ అయిపోయింది.
April fool. April fool.
So finally ఆఫీస్కి రెడీ అయిపోయాను. టిఫిన్ లేట్ అవుతుంది కాబట్టి నాకు టిఫిన్ బదులు ఆల్టర్నేట్గా నేను రైస్ తింటాను. ఎగ్ కర్రీ తినేసాను. తినేసి బయలుదేరిపోయాను. ఇదంతా వద్దు కానీ మాకు పాయింట్కి రామ్మా అని చెప్పంటారా? సరే వెళ్ళిపోదాం. నాకు భయం వేసింది అసలు. ఫస్ట్ ఆటో ఎక్కిన తర్వాత ఈయన్ని ఏప్రిల్ ఫుల్ చేద్దాం అంటే నువ్వు ఫేస్ కొంచెం అలా కనిపించలేదు నాకు నవ్వినట్లు గట్టా. కానీ నేను చేశాను ఫైనల్గా.
మీకు ఇక్కడ ఏదో ఉంది. April fool.
Next మా అంకుల్కి టెండర్ వేద్దాం, ఏమంటారో చూద్దాం.
మీకు ఏదో ఉంది ఇక్కడ. ఏదో ఉంది ఇక్కడ, ఏదో ఉంది అంటున్నాను. April fool.
తినే మా సిస్టరు స్కూటీ తీసేస్తుందని అనుకోకండి, జస్ట్ అది చూస్తుంది అంతే.
ఎంత?
నెక్స్ట్ మన టార్గెట్ మనం మెడిసిన్ కొనడానికి వెళ్తున్నాం కాబట్టి మెడికల్ షాప్ అంకుల్.
ఇది ఎక్స్పైర్ అయిపోయింది. April fool. ఇక్కడ ఏదో పురుగులా ఉంది చూడండి. April fool.
నేను మీకు బోర్ కొట్టకుండా వన్ బై వన్ చూపించేస్తున్నాను అనమాట. ఏప్రిల్ ఫుల్ తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఫన్గా ఫీల్ అయ్యారు, హ్యాపీగా నవ్వారు కూడా. నెక్స్ట్ బజ్జీ షాప్కి వెళ్ళాము. ఆంటీని చూస్తేనే భయం వేసింది, అక్కడ తిడతారేమో అని చెప్పి. అదే చాక్తో మమ్మల్ని కూడా కోసి ఉపకారం పెట్టేస్తుందేమో అనుకున్నాం. కానీ చాలా అంటే కొంచెం వెనకాడాం అనమాట, ఎందుకు ఏప్రిల్ ఫుల్ చేయడం అని చెప్పి. కానీ అందరికన్నా ఆవిడే బాగా హ్యాపీ ఫీల్ అయింది, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆవిడే చేసేదంట. ఈసారి నేను చేశాను, నా చేతిలో ఫస్ట్ టైం ఫూల్ అయిందంట. కానీ ఎందుకు డేట్ చేసి మళ్ళీ రోడ్డు ఇవతలకి వచ్చిందని మళ్ళీ దాటి వెళ్ళి ఆంటీ ఇందులో ఏవో పురుగులు ఉన్నాయని చెప్పాను.
ఆంటీ మీ బజ్జీలో పురుగులు ఉన్నాయి. పురుగులు. April fool.
అందరినీ చేసి కబాబు ఆయన మాత్రం ఎందుకు చెప్పండి వదలడం. అసలు మన ఫేవరెట్ జంక్ ఫుడ్ ఒకటి, ఇది లేకపోతే అసలు మనం ఏమి కొనుక్కునేలా ఇంటికి. అందుకే ఈయన కూడా ఒకసారి ప్రాంక్ చేసేసాం. ఎవరైనా మన చేతుల్లో ఏప్రిల్ ఫుల్ అవ్వాల్సిందే. That is me.
ఇందులో ఏదో ఉంది.
ఏది? ఇదా?
ఇదేనా? ఇదేనా?
పురుగులా ఉంది.
ఇదా?
అది కాదు.
ఎక్కడ?
April fool.
పురుగుందని ఫూల్ చేశాను కానీ కబాబ్ ఆయన దగ్గర ఉన్న కబాబ్ టేస్ట్ ఎక్కడ ఉండదండి ప్రపంచంలో, అంత బాగుంటుంది. నెక్స్ట్ మా watermelon uncle. Watermelon uncle daily customers వాళ్ళకి మేము రోజుకొకటి తింటూనే ఉంటాం అనమాట. ఈయన ఏదో మంచి బిజీగా ఉన్నారు పనిలో మాత్రం, గెలికితే మాత్రం ఒక్కటిస్తారు గోబ మీద అలా ఉంది. కానీ అయినా సరే నేను గెలికాను. చూడండి ఏమన్నారు.
ఏదో ఉంది. April fool.
Uncle ఎంత హ్యాపీగా నవ్వారు. నెక్స్ట్ ఈ అంకుల్ని ప్రాంక్ చేయడానికని, ఏప్రిల్ ఫూల్ చేయడానికని ఫెవిక్విక్ ప్యాకెట్స్ అడిగాను. అడిగితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇవి ఎక్స్పైర్ అయిపోయి ఒకసారి చూసి ఇవ్వండి, అసలు ఏమమ్ముతున్నారు అని చెప్పేసి అన్నాను. లేదమ్మా కొత్త స్టాక్ వచ్చారని నీట్గా చెప్పారు, నేను కామ్గా ఉండొచ్చు కదా, నాకు కనబడట్లేదు ఒకసారి చూడండి అని అంటే విసిరేస్తాను నేను, విసిరేస్తానేమో సరే చూస్తానని చెప్పేసి ఆర్గ్యూ చేసి చూశారు. చూస్తేనేమో అప్పుడు ఏప్రిల్ ఫూల్ అని చెప్పాను. భయం వేసింది ఎక్కడ కొడతారని చెప్పి, కానీ హ్యాపీగా నవ్వారు. దాని తర్వాత మా చిన్నోడిని మాత్రం ఫూల్ చేశాను.
బల్లిరా! April fool, April fool.
మరి ఇంటికి వచ్చేసాము, కొనుక్కున్నవన్నీ తినేయాలి కదా. మా పిన్ని బజ్జీ తిన్నది చూడండి ఎలా చూపిస్తుందో. బజ్జీ తినేసింది. నేను తర్వాత నూడిల్స్ తిన్నాను. అబ్బా మన ఇంట్లో వండిన దానికన్నా బయట వండినవే మనకి ఎక్కువ నచ్చుతాయి, ఎందుకంటే డబ్బులు కట్టి కొనుక్కుంటాం కదా, అందుకని బయటవే నచ్చుతాయి. చికెన్ నూడిల్స్, చికెన్ తక్కువ నూడిల్స్ ఎక్కువ, కానీ పర్లేదు బాగానే ఉంది. దగ్గర అక్కడక్కడ కొంచెం ఇసుక తగులుతుంది అంతే, అంతకుమించి ఏం లేదు, అంతా బాగానే ఉంది టేస్ట్. మనకు అలాంటివి కదా ఇష్టం, బాగా తింటాం అలాంటివే. సో అందుకని డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం కాబట్టి ఇసుకున్నా లేదంటే అక్కడ పెద్ద బండరాయి అయినా సరే మనం తింటాం. నూడిల్స్ సూపరో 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 బాగుంది. చికెన్ నూడిల్స్ విత్ ఇసుక చాలా బాగుంది ఫ్రెండ్స్. తినేసిన తర్వాత నేను ఎంత పెరిగానని చెప్పి రోజు చూసుకుంటాను, కానీ ఈరోజు కూడా చూసుకున్నాను, ఇంకో ఎక్స్ట్రా ఇంకో 2 కేజీలు పెరిగాను. అందరినీ ప్రాంక్ చేసిన తర్వాత మా రాకీని కూడా ప్రాంక్ చేశాను. ఈయన ప్రాంక్ చేసినందుకు కలిగిందా లేదంటే నూడిల్స్ ఇవ్వలేనందుకు కలిగిందో తెలియదు, కానీ నేను ఎంత ముద్దులాడుతున్నా అస్సలు నా వైపు చూడలేదు. చూడండి అస్సలు ఎంత పిలుస్తున్నానో, వీడికి ఇంత కోపమా నా మీద, కోపం కాదనుకుంటా బాగా అలుగుతుంది నా మీద. ఎనీవేస్ మా వాడికి ఇలాంటివన్నీ అలవాటే, కానీ మీ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.